హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మనం వీడియోలో శ్రీ సాయి దివ్య పూజ ఎలా చేసుకోవాలి, ముడుపు ఎలా కట్టాలి, దేవుడికి ఏ నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ తెలుసుకుందాము. ఫస్ట్ అయితే నేను దేవుడికి నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను కుక్కర్లో ఒక స్పూన్ వరకు నెయ్యి, కొద్దిగా జీలకర్ర, ఇంకా ఒక పచ్చిమిర్చి వేసాను. దాంట్లో ఒక 3 మిరియాలు వేసిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టిన క్యారెట్ ఇంకా ఆలుగడ్డ ముక్కలు వేసి తొందరగా మగ్గడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు యాడ్ చేశాను. ఇక్కడ మనం వెజిటేబుల్స్ ఏంటంటే ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. సాయిబాబాకి అయితే కిచిడి అంటే చాలా ఇష్టము. సో ఇంకా ఇక్కడ మనం పప్పునైతే పెసరపప్పును కూడా వేసుకుంటున్నాము. బియ్యం పెసరపప్పును మంచిగా వాష్ చేసేసుకొని అది కూడా యాడ్ చేసి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మనం ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసేయడమే. ఎప్పుడైనా సరే సాయిబాబాకి ఈ పూజ చేసుకునేటప్పుడు కిచిడి పెట్టడానికి ఎక్కువ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే దేవుడికి చాలా ఇష్టమైంది. ఇది కాకుండా మీరు ఇంకా దీంతో పాటు రవ్వ కేసరి ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ వారం చేస్తాను ఎక్కువ వరకు, మామూలుగా అయితే కిచిడి కంపల్సరీ చేస్తాను. ఇక్కడ ముడుపు చేసుకోవడానికైతే పసుపు నీళ్ళల్లో నేను ఒక తెల్లటి గుడ్డతో ఇలా మంచిగా అనేసి బయట ఆరేసాను. ఈలోపు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేంత వరకు ఆరిపోతుందని చెప్పేసి మనం దేవుడిని ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ మంచిగా క్లీన్ చేసేసుకొని ఇలా నేను పసుపుతో ముగ్గులు వేసేసుకుంటున్నాను. ఇంకా మనం ఆ రోజే ఇల్లు అదంతా క్లీన్ చేసేసుకుంటాం కదా, ఇంకా గ్యాస్ దగ్గర ఎట్లాగ నాన్ వెజ్ అవన్నీ వండుతుంటాం కాబట్టి అప్పుడప్పుడు నీట్గా పెట్టుకోవడానికైతే ట్రై చేయాలి. ఎందుకంటే దేవుడిది ఏది చేసినా సరే కొంచెం మంచిగా భక్తి శ్రద్ధలతో చేస్తే మనకు కూడా ఒక మంచి అవుతుందని చెప్పేసి నేను చేయడం ఇదేం ఫస్ట్ టైం కాదు, ఇది వరకు కూడా చాలాసార్లు చేశాను. బట్ ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఇది ఫస్ట్ వారంలో నేను ఇలా చేసుకుంటాను. ఇది ఎన్ని వారాలు చేసుకోవచ్చు అంటే 5, 7, 9, 11, 21 అలా చేస్తూ ఉంటారు. మీరు ఎన్ని వారాలు మొక్కుకుంటే అన్ని వారాలు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఇంకా వినాయకుడిని అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఏదైనా సరే మనము ఎలాంటి రాకుండా ఉండాలి అని అంటే వినాయకుడిని ఫస్టే మనము పూజిస్తాం కాబట్టి వినాయకుడిని పెట్టుకున్న తర్వాత ఇలాంటి ఒక చిన్న సాయిబాబాది ప్రతిమ ఏదైనా పెట్టుకోవచ్చు, ఫోటో అయినా పర్లేదు. వాటిని అక్కడ నేను మంచిగా కింద మన కొత్త జాకెట్ బ్లౌజ్ ఏదైనా ఉంటుంది కదా పీస్, అది వేసాను నేను. మీ దగ్గర ఉంటే పీట అవన్నీ పెట్టుకోవచ్చు. నా దగ్గర నేను ఇట్లా బాక్స్లా ఉండే నేను అదే అవైలబుల్గా ఉంటే అక్కడ పసుపు కుంకుమ వేసి దానిపైన బ్లౌజ్ పీస్ పెట్టేసి ఇలా నేనంతా అయితే దేవుడికి పూలు అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. చూసారు కదా, చాలామంది చేస్తుంటారు కానీ ఎలా చేయాలి ఏంటి అని డౌట్స్ ఉంటుంటాయి. నేను ఇది వరకు చేశాను, నాకు మంచిగా అనిపించింది కాబట్టి ఇంకా నేను మళ్ళీ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ మనం అన్నీ పెట్టుకున్న తర్వాత దేవుడికి కావాల్సినవన్నీ పెట్టుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంటే మనకు కూడా ఎలాంటి హడావిడి లేకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే దేవుడికి పసుపు కుంకుమ వేసేసాను. దాని తర్వాత ఇంకా మనం నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని దీపాలను కూడా రెడీ చేసుకుంటున్నాను. మనమైతే ఇక్కడ ఫస్ట్ అయితే ఇలాంటి దేవుడు వినాయకుడిది పసుపు వినాయకుడిని కూడా తప్పకుండా పెట్టుకోవాలి. ఫస్ట్ దీన్ని మనం పూజ చేసిన తర్వాతే దేవుడికి స్టార్ట్ చేస్తాము. చూసారు కదా, ఇక్కడ నేను దేవుడి ముందే పెట్టేశాను. దానిపైన కొద్దిగా పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ దానికైతే ముడుపు కట్టేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు ఇంకా కుంకుమ వేసేసుకొని రూపాయి కానీ 2 రూపాయల బిళ్ళ కానీ ఇలా పెట్టేసి చిన్నగా ముడుపులా కట్టేసుకొని దేవుడి ముందైతే పెట్టుకోవాలి. ఇది మొదటి వారం పెట్టుకుంటే సరిపోతుంది, ఎవ్రీ వారం అసలు అవసరం లేదు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, శ్రీ సాయి దివ్య పూజ అని ఈ బుక్ మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది 8 రూపీస్ ఏమో సంథింగ్ ఉంటుంది అంతే. ఇది మనకి అమెజాన్లో కానీ ఎక్కడైనా కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇంకా మనం దీపాలు పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా మనం ఇక్కడైతే ఇంకా అగరబత్తీలు అవన్నీ పెట్టేస్తామన్నమాట. ఇంకా సాయిబాబాకి ఎప్పుడు పూజ చేసినా ఖాళీ కడుపుతో చేయొద్దు అంటారు. అలా చేస్తే దేవుడికి అస్సలు నచ్చదు అని చెప్తూ ఉంటారు. సో ఎక్కువ వరకు ఏదైనా తినేసి చేయడానికి ట్రై చేయండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే దేవుడికి ప్రసాదం కూడా పెట్టేస్తున్నాను. నేను ఏంటంటే ఎవ్రీ వారం కిచిడి పెడతాను. లాస్ట్ వారం అయితే ఇంకా పులిహోర, కేసరి ఇవన్నీ కూడా దేవుడికి తప్పకుండా పెడతాను. చూసారు కదా, ఇక్కడ ధూప కంపల్సరీ సాయిబాబాకి ధూప అంటే కూడా చాలా ఇష్టం. ఇలా పెట్టేసుకొని మనం నెక్స్ట్ ఈ బుక్లో ఫస్ట్ అష్టోత్తర నామాలు ఉంటాయి. అవి మనం పూలు వేస్తూ లేకపోతే అక్షింతలు వేస్తూ దేవుడికైతే మనం పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఈ అష్టోత్తర నామాలు అయిపోయిన తర్వాత మనకు 5 కథలు కూడా ఉంటాయి, అవన్నీ చదివేయాలి ఎవ్రీ వారం. ఈ పూజ చేసిన తర్వాత అయితే మనకి చాలా ప్రశాంతంగా తప్పకుండా మంచిగా జరుగుతుంది. నేను అందుకే ప్రతిసారి చేస్తూ ఉంటాను. ఇంకా మనం ఇక్కడ ముడుపు కట్టిందైతే మనం కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత షిరిడీకి వెళ్ళి వేయొచ్చు. లేదు మీకు కుదరట్లేదు అంటే దగ్గరలో ఉన్న ఎక్కడైనా సాయిబాబా టెంపుల్లో అయినా వేయొచ్చు. ఇంకా ఎన్ని వారాలు చేస్తామన్నది కూడా అది కంప్లీట్గా మనం ఎన్ని మొక్కుతామో అన్ని చేయొచ్చు అనమాట. కానీ చేసిన లాస్ట్ వారంలో అయితే మీరు ఎన్ని వారాలు చేస్తే అన్ని బుక్స్ తీసుకొని అంతమందిని పిలిచి వాళ్ళకి తాంబూలం లాగా ఇవ్వడం, ప్రసాదం ఇవ్వడం ఇవన్నీ చేస్తే కూడా చాలా మంచిది. ఏదైనా సరే మనకి తోచినట్టు మనకు చేయొచ్చు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకు కూడా మీరు ఏమనుకున్నా కూడా తప్పకుండా జరుగుతుంది.
ఇంకా మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్స్లో చెప్పచ్చు. ఇంకా దీంట్లో ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మీరు నన్ను కామెంట్స్లో అడగచ్చు. ఇంకా దేవుడికి చేసే ప్రసాదాలు కానీ ఏవైనా కూడా కంప్లీట్ వీడియో కోసం అయితే నేను ఇంకా వేరే కంప్లీట్గా ప్రసాదాల వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ లోపైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇక్కడైతే నా పూజ మంచిగా ప్రశాంతంగా జరిగింది. ఇంకా ఈ బుక్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇంకా నేను దేవుడికైతే హారతి ఇచ్చేసాను. ఈ 5 కథలు కూడా కంప్లీట్గా చదవాలి. అష్టోత్తర నామాలు మాత్రం చదవడం అస్సలు మర్చిపోకండి. మీకు కూడా మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. చూసారు కదా, లాస్ట్కి అయితే నేను ఇంకా హారతి ఇచ్చేసి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. మీకు కుదిరితే ఉదయం అయినా పర్లేదు, సాయంత్రం అయినా ఈ పూజ మీ వీలుని బట్టి చేసేసుకోవచ్చు. ఇంకా దీని గురించి ఏమైనా మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మాత్రం నన్ను కామెంట్స్లో అడిగేసేయండి. ఈ వీడియో మీకు నచ్చింటే ఆ సాయిబాబా బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.